Good evening friends, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి. ఆల్వేస్ ఎన్కేఎస్ అంటే నా పేరు Shekhar. Welcome back to our YouTube channel N K S Price Action Trading in Telugu. So మనం ఈ నిన్న చెప్ చేసుకున్న వీడియో ప్రకారమే ఈరోజు మార్కెట్లు ఉన్నాయి కాబట్టి మన బుధవారం మొరంజాలో ట్వంటీ ఫైవ్ థౌజండ్ సిఏ మనం అనుకున్న లెవెల్కి నియర్ బై వచ్చిన తర్వాత కంటిన్యూస్గా మార్కెట్ పెరుగుతూనే ఉంది. సో ఇది కూడా కంటిన్యూస్గా బాగా పెరిగింది. అయితే మనం హండ్రెడ్ అబౌవ్ సస్టైన్ అయితేనే అది ఇంకా కంటిన్యూషన్ పెరగడానికి అవకాశం ఉంటుందని చెప్పాము. సో క్లోజింగ్కి నియర్ బై మార్కెట్ వచ్చిన తర్వాత మార్కెట్ క్లోజ్ టైంకి అది వన్ నాట్ సిక్స్ హై వేసింది, బట్ హండ్రెడ్ దాటి క్లోజ్ అవ్వలేదు. కాబట్టి రేపు ఏ విధంగా ఉంటుంది అనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించుకుంటే, ఇప్పుడు మనం చేసుకున్న బుధవారం బొనంజాలో కాల్ ఆప్షన్ ఏదైతే జరిగిందో జరిగిపోయింది. ఆ కాల్ ఆప్షన్ మనం ఆల్రెడీ చెప్పుకున్నాం ఏంటంటే యావరేజ్ లెవెల్ అనేది రీచ్ రీచ్ అయిపోయింది, బట్ ఈ హండ్రెడ్ లెవెల్ అనేది దాటితేనే మార్కెట్లో బుల్లిష్నెస్ అని చెప్పి చెప్పాం ఆ పర్టికులర్ కాల్ ఆప్షన్లో. ఇప్పుడు పుట్ ఆప్షన్ వచ్చేసి మనం చెప్పుకున్న బెస్ట్ బై లెవెల్ దాటి ఇంకా కిందకు వచ్చేసింది. సో అదైతే యావరేజ్ కాలేదు పుట్ ఆప్షన్. బట్ కాబట్టి రేపు పాసిబిలిటీ ఉందా లేకపోతే ప్రైస్ యాక్షన్ ప్రకారం ఏ విధంగా ఉంటుంది, ఏ లెవెల్ బ్రేక్ అయితే షార్ప్ సెల్లింగ్ రావడానికి అవకాశం ఉంటుంది అనే పాయింట్ మనం చర్చించుకుందాం. షార్ప్ సెల్లింగ్ అని ఎందుకంటున్నానంటే పుట్ ఆప్షన్ పెరగాలంటే సెల్లింగ్ రావాలి కదా మార్కెట్లోకి. సో ఉందా లేదా అనే విషయం కూడా కంప్లీట్ అనాలిసిస్ చేసుకుందాం. రేపు గురువారం కాబట్టి నిఫ్టీ ఎక్స్పైరీ ఉంటుంది. నిఫ్టీ ఎక్స్పైరీ యొక్క ఆప్షన్ చైన్ అనాలిసిస్ కూడా చేసుకుందాము. At the same time Bank Nifty analysis కూడా ఈ వీడియోలో క్లుప్తంగా మనం తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, మనం కంటెంట్లోకి వెళ్ళిపోదాం. సో మనం ఏం చెప్పుకున్నామంటే నిన్న మనము మార్కెట్ సైకాలజీ ప్రకారము మార్కెట్ ఆల్రెడీ కరెక్షన్ చేసేసుకుంది కాబట్టి, ఆల్రెడీ కరెక్షన్ జరిగిపోయింది కాబట్టి ఇక మార్కెట్లో కావాల్సింది రైజ్ అని చెప్పాం. So market small gap down open అయిన తర్వాత మార్కెట్ కిందకి వచ్చింది. వచ్చిన తర్వాత మార్కెట్కి కంటిన్యూస్గా పెరిగింది అన్నమాట. బేరిష్ క్యాండిల్ వచ్చినా కూడా మళ్ళీ మార్కెట్లో బుల్లిష్, బేరిష్ వచ్చినా కూడా మార్కెట్లో బుల్లిష్. ఓకే, ఫైనల్గా చూస్తే market twenty five thousand eighty eighty eight వరకు వెళ్ళిన తర్వాత ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఫిఫ్టీకి క్లోజ్ అయింది అనమాట. అంటే ఈ నియర్ బై ఇక్కడ క్లోజ్ అయింది. సో ప్రాబబిలిటీ ఏంటంటే డే హైకి నియర్ బై క్లోజ్ అయింది కాబట్టి రేపు గ్యాప్ అప్ ఓపెన్ అవ్వాలి. రేపు గ్యాప్ అప్ ఓపెన్ అవ్వాలంటే ఒకసారి డైలీ టైం ఫ్రేమ్లో ఏ విధంగా ఉంటుంది అనే పాయింట్ మనం ఒకసారి చెక్ చేద్దాం డైలీ టైం ఫ్రేమ్లో. సో మనం నిఫ్టీ అనాలిసిస్ చేసుకోబోతున్నాం. సో ప్రీవియస్ టైమింగ్స్లో చూస్తే మార్కెట్ ఈ లెవెల్ దాటలేకపోయింది, అంటే రెసిస్టెన్స్ తీసుకుంది. దాని తర్వాత బాగా స్ట్రగుల్ అయింది మార్కెట్, తర్వాత మార్కెట్ కిందకే వచ్చింది. ఇక్కడ కూడా స్ట్రగుల్ అయ్యి మార్కెట్ కిందకే వచ్చింది. ఇది కూడా సెల్లింగ్ ప్రెషర్ క్యాండిలే ఉంది. ఆ లెవెల్ దాటాలి market, twenty five thousand two hundred level అది.
అలాగే ఇక్కడ బాగా క్లమ్జీ అయింది మార్కెట్. దీంట్లో చూస్తే ఎక్కువ బేరిష్ క్యాండిల్ ఏర్పడుతుంది కాబట్టి most probably market gap up open అయినా కూడా మార్కెట్లో కంప్లీట్గా సెల్లింగ్ ప్రెషర్ వస్తుంది మార్కెట్లో, ఎందుకంటే ప్రీవియస్ టైమింగ్స్లో జరిగింది కాబట్టి. సో ప్రైస్ యాక్షన్లో ఎప్పుడు కూడా ఒక మార్కెట్ని మనం ప్రెడిక్ట్ చేయన ప్రైస్ యాక్షన్ని మనం ప్రెడిక్ట్ చేసేటప్పుడు మనం ప్రీవియస్ జరిగిన సినారియోని బట్టి మనం తీసుకుంటాం. ఇయర్లీ హై పైన ప్రీవియస్ ట్రెండ్ లేదనుకోండి, అప్పుడు స్వింగ్ క్యాలిక్యులేషన్ చేసుకుని మార్కెట్ ఎక్కడి వరకు వెళ్తుంది అని చెప్పి మనం ప్రెడిక్ట్ చేస్తాం. ఓకే, కాబట్టి రేపు గ్యాప్ అప్ ఓపెన్ అయితే మాత్రం మార్కెట్లో పైన అయితే నిలబడటానికి అవకాశం చాలా తక్కువ ఉంది. ఏదన్నా అగ్రెసివ్ పాజిటివ్ న్యూస్ రావడానికి కూడా ఏం లేదు పెద్దగా. కాబట్టి రేపు ఫ్లాట్ ఓపెన్ అయితే మాత్రము మార్కెట్ కిందకి రావడానికి ప్రయత్నం చేస్తుంది కానీ పైకి వెళ్ళడానికి అయితే ప్రయత్నం చేయదు. పదిహేను నిమిషాల టైం ఫ్రేమ్. సో చాలా లో వాల్యూమ్తో మార్కెట్ పెరుగుతుంది. ఫస్ట్ పదిహేను నిమిషాల క్యాండిల్లో హైయెస్ట్ వాల్యూమ్ ఉండాలని చెప్పాము, but highest volume bearish candle volume ఉంది. కా అయినా సరే మార్కెట్లో రేజింగ్ జరుగుతూనే మార్కెట్ వెళ్తుంది కాబట్టి ఇది ఇంకా కంటిన్యూషన్ వెళ్ళాలి అంటే మనం ఏదైతే లెవెల్ మార్కెట్లో రీచ్ కావాలో అది అయిపోయింది కాబట్టి ప్రాబబిలిటీ రేపు గ్యాప్ డౌన్ అయ్యే అట్నుంచి అటే కిందకి రావడానికి ప్రయత్నం చేస్తుందేమో అన్నట్టు అనిపిస్తుంది. ఓకే, ఎనీవే ఫైనల్గా మనం తీసుకోవాలి కాబట్టి ట్వంటీ ఫైవ్ థౌజండ్ వన్ ట్వంటీని మనం రెసిస్టెన్స్ లెవెల్ కింద తీసుకుందాము. వన్ ట్వంటీ లెవెల్ డెబ్బై పాయింట్లు ఉంది ఇక్కడ నుంచి. Twenty five thousand one twenty level చాలా హార్బుల్ సిచ్యువేషన్ కనిపిస్తుంది ప్రీవియస్ టైమింగ్స్లో యొక్క ట్రెండ్. కాబట్టి కాల్ ఆప్షన్ అయితే నేను ప్రిఫర్ చేయను. ఎప్పుడు ప్రిఫర్ చేస్తానంటే ఫస్ట్ పదిహేను నిమిషాల క్యాండిల్ ఫ్లాట్ ఓపెన్ అయినా లేకపోతే పదిహేను నిమిషాల క్యాండిల్ క్లోజ్ అయింది హైయెస్ట్ వాల్యూమ్తో కనుక క్లోజ్ అయితే అప్పుడు మాత్రమే మార్కెట్లో ఇంకా బుల్లిష్నెస్ ఎక్స్పెక్ట్ చేస్తాను. రేపటి వరకు మాత్రం మార్కెట్లో అదర్వైజ్ మార్కెట్లో నేను కరెక్షన్ ఎక్స్పెక్ట్ చేస్తాను. Twenty four thousand nine hundred వరకు మార్కెట్లో ప్రాబబిలిటీ ఉంది కిందకి రావడానికి. ఆ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఈ లెవెల్ దాటితే మాత్రం మళ్ళీ ఫాస్ట్గా కిందకు వచ్చేస్తుంది. ప్రీవియస్ టైమింగ్స్లో ఈ లెవెల్లో బాగా సైడ్ వేస్ ట్రేడ్ అయ్యి కిందకు వచ్చినా కూడా మళ్ళీ మార్కెట్లు పెరిగినాయి, మళ్ళీ కిందకు వచ్చినా కూడా మార్కెట్లు పెరిగినాయి కాబట్టి అక్కడికి వచ్చినా కూడా మార్కెట్ పెరుగుతుంది అనే పాయింట్ చాలా మంది అనుకుంటారు. బట్ ఇక్కడ కిందకైతే ఆల్రెడీ వచ్చింది మార్కెట్ కాబట్టి కిందకి ఈ level twenty four thousand nine హండ్రెడ్ని break చేస్తే లైవ్ మార్కెట్లో twenty four thousand eight hundred వరకు మార్కెట్ పాసిబిలిటీ ఉంది. So twenty five thousand one ట్వంటీని resistance level తీసుకుందాము. అలాగే మన టెలిగ్రామ్ ఛానల్లో కూడా ఏం లైవ్ మార్కెట్ అప్డేట్స్ ఇస్తాము అనేది మనం వెయిట్ చేస్తుండాలి. ఈ రోజు ఏమి ఇవ్వలేదు, ఎందుకనంటే ఆల్రెడీ మనం చెప్పినట్టే మార్కెట్లో వచ్చింది. మనం చెప్పాము మార్కెట్ కరెక్షన్ తీసుకుని మళ్ళీ ఈ లెవెల్ నుంచి మార్కెట్ పెరిగింది కాబట్టి మళ్ళీ ఈ లెవెల్కే వచ్చి మార్కెట్ పెరుగుతుందని చెప్పాం, అవునా కదా? కామెంట్ సెక్షన్లో అవునైతే ఎస్ అని పెట్టండి, లేదు నేను వీడియో చూడకపోతే చూడలేదని పెట్టండి. బట్ కామెంట్ సెక్షన్లో నేను ఈరోజు కామెంట్స్ నేను చూస్తాను, మీరు కామెంట్ చేయాల్సిందే, నేను చెప్పింది చెప్పినట్టు జరిగిందా అని చెప్పి.
సో ఆప్షన్ చైన్ అనాలిసిస్లోకి వెళ్ళే ముందు ఒకసారి మన టెలిగ్రామ్ ఛానల్ ఓపెన్ చేద్దాం. ఏ విధంగా టెలిగ్రామ్ ఛానల్ జాయిన్ అవ్వాలో చెప్తాను నేను. మీరు జనరల్గా ఎక్కువ ఏంటంటే మొబైల్లోనే చూస్తూ ఉంటారు కాబట్టి మొబైల్లోనే నేను ఓపెన్ చేసి పెట్టాను. ఓకే, ఈ లెవెల్ ఇక్కడ కనిపించేది మనకి ఇగో ఈ లెవెల్ బుధవారం స్పెషల్ అని చెప్పి కనిపిస్తుంది కదా, ఈ లెవెల్ చూపించింది మనకి. ఇది వీడియో టైటిల్. వీడియో కింద ఏం కనిపిస్తుంది? మోర్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఈ మోర్ మీద క్లిక్ చేయాలి. ఈ మోర్ మీద క్లిక్ చేస్తే మోర్ మీద క్లిక్ చేస్తే డిస్క్రిప్షన్ ఓపెన్ అయింది. ఇక్కడ ఉచిత లైవ్ మార్కెట్ updates అని చెప్పి కనిపిస్తుంది. ఇది లింక్ కనిపిస్తుంది. ఈ లింక్ మీద మనం క్లిక్ చేస్తే డైరెక్ట్గా మనకి టెలిగ్రామ్ ఛానల్ ఓపెన్ అయిపోతుంది. టెలిగ్రామ్ ఆల్రెడీ ఉంటుంది అందరికీ కాబట్టి, నాకు ఆల్రెడీ ఉంది కాబట్టి నాకు ఛానల్ ఓపెన్ అయిపోయింది Nks Trading Tricks. లేకపోతే మీకు ఇక్కడ జాయిన్ బటన్ కనిపిస్తుంది, జాయిన్ అవ్వండి. దీంట్లో వచ్చేసి చూడండి, live market how is my బుధవారం bonanza what I have expected అని చెప్పి చెప్పడం జరిగింది. ఓకే, అలాగే market related informations, online gaming bill మీద కూడా మనకి ఇన్ఫర్మేషన్ మనకి దొరికింది. ఓకే, సో అలాగే బిఫోర్ మార్కెట్ అవర్స్ కూడా స్టాక్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్స్ అన్నీ కూడా దీంట్లో మనం పోస్ట్ చేస్తూ ఉంటాం అన్నమాట. అలాగే మీరు స్కానర్ ద్వారా జాయిన్ అవ్వాలంటే ఇక్కడ నేను స్కానర్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. ఈ స్కానర్ని మీరు స్కాన్ చేసి కూడా మన టెలిగ్రామ్ ఛానల్లో మీరు జాయిన్ అయిపోవచ్చు. ఓకే, మనం అనాలిసిస్లోకి వెళ్ళిపోదాం. ఒక రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ట్రేడ్ చేసేయాలని చెప్పేసి ఏదో ఒక ఆపర్చునిటీ మార్కెట్లో వచ్చేస్తుంది అని చెప్పి ఒక మనిషిని బిలీవ్ చేసేసి ఏమీ తెలియకుండా కూడా ట్రేడ్స్ అటెంప్ట్ చేసేస్తున్నారు. నాకు కూడా ఒక టెలిగ్రామ్ ఛానల్లో పెడితే ఒక ఆయన చెప్పారు. అంతకుముందు చాలామంది చాలామంది కూడా, అంటే ఒకళ్ళు ఉద్దేశించి నేనేం చెప్పట్లేదు, వ్యూవర్స్ అందరికీ చెప్తున్నాను, కొత్త వాళ్ళకి అందరికీ చెప్తున్నాను, బిగినర్స్ అందరికీ చెప్తున్నాను. ఏంటంటే నాలెడ్జ్ లేకుండా అసలు దాని మీద కాన్సెప్ట్ లేకుండా మీరు బై చేయొద్దు. ఏ ఆప్షన్ జోలికి అసలు వెళ్ళనే వద్దు. ఆప్షన్స్లో తెలియాలంటే master class in option option chain analysis అని చెప్పి ఒక వీడియో ఉంది. అలాగే ఏ ఎంత నాలెడ్జ్ పెంచుకోవాలనుకుంటే అంత నాలెడ్జ్ పెంచుకోండి. ఆప్షన్స్లో ట్రేడ్ చేయాలంటే, స్టాక్స్లో ట్రేడ్ చేయాలంటే అవసరం లేదు. ఓకే, అది ఒకవేళ మీరు కంఫర్టబుల్గా కొన్నా కూడా, ఒకవేళ కిందకు వచ్చినా కూడా హోల్డ్ చేసుకోవచ్చు. బట్ ఆప్షన్స్ అట్లా కాదు, టైం డికేతో దిగిపోతూ ఉంటుంది. మార్కెట్ పెరిగినా కూడా ఇది మాత్రం పెరగదు. అట్ the same time మళ్ళా లాస్ హెవీగా వచ్చేస్తుంది, ఎక్స్పైరీ వరకు వదిలేస్తుంది, జీరో అయిపోతుంది అనే విషయం కూడా తెలియదు. కాబట్టి ప్రాఫిట్ వస్తుంది అనే కాన్సెప్ట్లో మాత్రం బిగినర్స్ ఆప్షన్లో ట్రేడ్ చేస్తే ప్రాఫిట్ వస్తుంది అని మాత్రం మీరు ఊహించకండి. ఓకే, ఎనీవే మనం ఆప్షన్ చైన్లో చూద్దాం. Twenty five thousand fifty is the at the money. Call option fifty rupees ఉంది ఎగ్జాక్ట్గా, పుట్ ఆప్షన్ కూడా సేమే ఉంది. అయితే ఈ ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఫిఫ్టీలో ఎగ్జాక్ట్గా ఉంది కాబట్టి హై వాల్టాలిటీ మార్కెట్ ఉంటుంది. ఫ్లాట్ ఓపెన్ అయినా కూడా ఫాస్ట్ మూమెంట్ ఉంటుంది, ఎట్టి సైడ్ మూమెంట్ ఉంటుంది అనేది మనం ఇమీడియట్గా చెప్పాలంటే మాత్రము ఇక్కడ మనం చేంజ్ ఇన్ Open ఇంట్రెస్ట్ చూద్దాం. ఇక్కడ ఫార్టీ ల్యాక్స్ ఉంది, ఇక్కడ ట్వంటీ ఎయిట్ ల్యాక్స్ ఉంది.
సారీ ఇది కదా ఫిఫ్టీ త్రీ ల్యాక్స్, దాని తర్వాత ఫార్టీ సెవెన్ ఉంది, థర్టీ టూ ఉంది, తర్వాత నైన్టీన్ ఉంది, ఇక్కడ థర్టీ ఫోర్ ఉంది. అంటే మార్కెట్ ఫాస్ట్గా కిందకి వచ్చినా కూడా మళ్ళీ టకటకటకన రికవరీ పైకి వెళ్ళిపోద్ది. మళ్ళీ పైకి వెళ్తుంది కదా అని చెప్పి అనుకుంటే మళ్ళీ టకటకట కిందకి వస్తుంది. ఈ జంజాటం ఏమి లేకపోతే గ్యాప్ డౌన్ ఓపెన్ అయ్యి ఫాస్ట్గా కింద పడి అడ్జస్ట్మెంట్స్ కోసం అప్పుడు రికవరీ అవుతుంది. ఫస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే మీరు రేపు హై వాల్టాలిటీ చూస్తారు రేపు మార్కెట్లో. Next bank Nifty analysis. So వీడియోలో కంటెంట్ నచ్చుతుందా? నిన్న నేను అడిగినందుకు గాను థౌజండ్ లైక్స్ అయితే ఇచ్చారు. డెఫినెట్గా రోజు అట్లాగే మీరు థౌజండ్ ప్లస్ లైక్స్ నాకు ఇవ్వండి. నేను ఎక్కువ అడగట్లేదు మిమ్మల్ని. ప్రతి ఒక్కళ్ళు వీడియోలోని కంటెంట్ నచ్చే ఉంటుంది, దాన్ని ఫాలో అవుతున్నారు. మీరు నా వీడియో చూసారంటే మీరు నన్ను ఫాలో అవుతున్నట్టే. కామెంట్స్లో డిఫరెంట్ డిఫరెంట్గా ఎవరు కామెంట్ చేసినా కూడా వాళ్ళు వచ్చారంటే నా వీడియో చూడటానికే కదా. ముందు తమ్మునేలు చూస్తారు కదా, తమ్మునేలు చూసే వస్తారు కదా, వచ్చిన తర్వాత చూస్తారు, చూసి ఏదో కామెంట్ చేయాలని చెప్పి కామెంట్ చేసేస్తారు. దాని దాని గురించి మాట్లాడట్లేదు. ఓకే, సో లైక్ చేయండి. ఈ వీడియో కూడా నేను థౌజండ్ లైక్స్ కోరుకుంటున్నాను మీ దగ్గర నుంచి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి కంటెంట్ ఉందనుకుంటే. అలాగే బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేయండి. అలాగే వీడియోని మాత్రం షేర్ చేయడం మర్చిపోకండి. మీ వాట్సాప్ స్టేటస్లో కూడా లింక్ని స్టేటస్ కింద చూపించండి. అప్పుడు మిగతా వాళ్ళు కూడా మిమ్మల్ని ఫాలో అవ్వడం కూడా తెలుస్తుంది, ఎప్పటికప్పుడు అడుగుతారు. ప్రతిరోజు ఇది నా పని అనుకుని చెప్పి చేయండి. మనం ఎప్పటి నుంచో మార్కెట్లో ఏడెనిమిది సంవత్సరాల నుంచి వీడియోస్ చేస్తున్నామంటే కారణము మీ ప్రేమ, ఆప్యాయతలు, అనురాగాలు, అట్ the same time me blessings ఉండటం వల్లే ఇదంతా జరుగుతుంది. ఓకే, ఏముంది బ్యాంక్ నిఫ్టీలో? ఏమి లేదు. లెవెల్ ఎక్స్లో కూడా బైకాల్ వచ్చినా కూడా ఏ టార్గెట్ అవ్వలేదు. అంటే టార్గెట్ అంటే అరవై పాయింట్ల టార్గెట్ కూడా అవ్వలేదు. సో చూస్తున్నారుగా, ఏం లేదు మార్కెట్ మూమెంట్. అయితే మనకు ఇక్కడ చూద్దాం, ఇదిగోండి ఈ లెవెల్ చూడండి, fifty five thousand seven seven hundred కరెక్ట్గా అక్కడే క్లోజ్ అయింది. అంటే ఫ్లాట్గా ఓపెన్ అయింది అంటే మాత్రము అక్కడి నుంచి కనుక బేరిష్ క్యాండిల్ కనుక ఈ రోజు ఎట్లా బేరిష్ క్యాండిల్లో క్లోజ్ అయిందో మార్కెట్ ఫస్ట్ పదిహేను నిమిషాల క్యాండిల్, ఆ క్యాండిల్ లాగా కనుక క్లోజ్ అయింది అంటే మార్కెట్లో ఫాల్ డెఫినెట్గా ఆ క్యాండిల్లో నుంచి మార్కెట్ ఇంకా పడ పడటానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ పాయింట్ ఎందుకునంటే నిజంగా మార్కెట్ పెరిగే మార్కెట్ అయితే విత్ వాల్యూమ్తో స్ట్రెంగ్త్ ఎక్కువ తీసుకుని పెరగాలి మార్కెట్. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది, వాల్యూమ్ లేకుండా పెరుగుతుంది. సో వాల్యూమ్ లేకుండా పెరుగుతుందంటే మీనింగ్ ప్రైస్ పెరుగుతూ ఉన్నా కూడా వాల్యూమ్ తగ్గిపోతుందంటే కొనే వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు అని అర్థం. మీకు ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో దాని మీద చేశాను నేను, వాల్యూమ్ డైవర్జెన్స్ అని చెప్పి, ఒకసారి నా షార్ట్స్ చూడండి. ఓకే, అంటే దాని మీనింగ్ అదే మాట, కొనే వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు బట్ మార్కెట్ పెరుగుతుంది. So any point of time పడిపోవడానికి కూడా అవకాశం ఉంటుంది. బట్ వాల్యూమ్ జనరేట్ అయితే మాత్రం అది ఇంకా అగ్రెసివ్గా పెరగడానికి అవకాశం ఉంటుంది. అదే నేను ఫస్ట్లో మీకు చెప్పింది. సో మనం ఒక ట్రెండ్ లైన్ వేసుకున్నా కూడా దగ్గర దగ్గర అదే లెవెల్ చూపిస్తుంది, fifty five thousand seven hundred. దీంట్లో నాకు ఇదే ఇప్పుడు మన సపోర్ట్ లెవెల్ కింద నేను తీసుకుంటాను. ఒక ఇంపార్టెంట్ లెవెల్, ఒక లక్ష్మణ్ రేఖ అనుకోండి, ఇది మోస్ట్ ఇంపార్టెంట్ లెవెల్ కింద అనుకోవచ్చు. దాని కిందకి మార్కెట్ వచ్చినా కూడా ప్రైస్ రిజెక్ట్ అయ్యి పైకి వెళ్ళింది, దాని కిందకి మార్కెట్ వచ్చినా కూడా ప్రైస్ రిజెక్ట్ అయింది, సాలిడ్గా పెరిగింది. ఓకే, ఈ రోజు మాత్రం ఈ ఈ ఎక్కడి నుంచి అయితే పెరిగి ఉందో ఆ పెరిగిన లెవెల్ కింద కనుక ఫస్ట్ పదిహేను నిమిషాల క్యాండిల్ క్లోజ్ అయింది అంటే మార్కెట్లో డెఫినెట్గా మనం ఫాల్ చూస్తాము. గ్యాప్ అప్ Open అయినా కూడా పెరగటానికి అవకాశం ఎట్టి పరిస్థితులు లేదు కాబట్టి ఏ fifty five thousand eight twenty లెవెల్ని మనము రెసిస్టెన్స్ లెవెల్ కింద మనం పెట్టుకుందాం. ఓకే, సో వీడియోలో కంటెంట్ నచ్చే ఉంటుంది, వచ్చితే like, share and subscribe. Thank you very much and good night.
Hey, don't forget to subscribe for more updates.